విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ SFI ఆధ్వర్యంలో చేపట్టిన సంఘర్షణ సైకిల్ యాత్ర నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చేరుకుంది. ఈ సందర్భంగా స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్ వరకు సంఘర్షణ సైకిల్ యాత్ర కొనసాగింది. ఈ సందర్భంగా నిర్వహించిన ముగింపు బహిరంగ సభలో SFI రాష్ట్ర కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం, ప్రభుత్వ విద్యారంగ బలోపేతం కోసం SFI విద్యార్థి సంఘం మొదటి నుండి కూడా రాజీలేని పోరాటాలు చేస్తుందని చెప్పారు. ప్రభుత్వం విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేసి మెస్ ఛార్జీలు పెంచాలని, అదేవిధంగా గురుకులాల్లో విద్యార్థి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో SFI విద్యార్థి సంఘం జాతీయ కమిటీ సభ్యుడు ఖమ్మంపాటి శంకర్, సైదా నాయక్, డివైఎఫ్ఐ నాయకులు రవి నాయక్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
పోరాడు. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. హాస్టళ్లలో మెస్ ఛార్జీలను వెంటనే. నల్లగొండ జిల్లా వ్యాప్తంగా SFI Telangana రాష్ట్ర కార్యదర్శి నాగరాజన్నను పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా SFI Nalgonda జిల్లా కార్యదర్శి శంకర్ని.
30వ తేదీ రోజున నల్గొండ పట్టణంలో ప్రారంభమైంది. ఈ యాత్ర ఈ నల్లగొండ జిల్లా వ్యాప్తంగా సుమారు 5 డివిజన్లని కవర్ చేస్తూ, 5 నియోజకవర్గాలని కవర్ చేస్తూ 8 రోజుల పాటు యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యాత్ర ఏమడుగుతుంది? ఎందుకు SFI cycle యాత్రని ప్రారంభించింది? ఎందుకు యాత్ర ఒక వారం రోజుల పాటు ఈ కాళ్ళకు దెబ్బ తగిలినా ఇక్కడే స్పందన ఉంది. స్పందన అనే యాత్ర బృందం సభ్యురాలు నాయకురాలికి కాలు పగిలినా, రమేష్ అనే కామ్రేడ్కి యాత్రలో జ్వరం వచ్చినా, శంకర్కి నరేష్కి యాత్రలో అనేక ఇబ్బందులు ఎదురైనా ఈ యాత్రని ముందుకు అన్ని విద్యార్థుల దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళింది SFI అంటే, పేద విద్యార్థులు ఏమి ఇబ్బందులు పడుతున్నారో తెలుసుకోవాలి, ప్రత్యక్షంగా వాళ్ళతోనే తినాలి, వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళ సమస్యలు ఏంటో ప్రత్యక్షంగా తెలుసుకోవాలని SFI యాత్ర ప్రారంభించింది. ఎందుకు మేము అడుగుతున్నాం కొన్ని డిమాండ్లని? ఈ రోజు 18 నెలలు అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, 9 నెలలు అవుతున్నాయి, ఇప్పటి వరకు ఒక కాస్మెటిక్ ఛార్జీని ఇవ్వలేదు. ఈ రోజు గురుకుల విద్యార్థులు 93 మంది విద్యార్థులు ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వాళ్ళైతే కావచ్చు, 93 మంది విద్యార్థులు చనిపోయారు. ప్రభుత్వం ఏం చెప్తుంది? ఇది పరిష్కారం ప్రభుత్వం మాట్లాడట్లేదు. విద్యార్థులు ఒక పక్కన చచ్చిపోతా ఉంటే ఏదో ఒక పక్కన విద్యార్థులు మెచ్చార్జీలు ఇవ్వకుండా మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? డబ్బులు లేవని చెప్తున్నారు, కొత్త కొత్త వాటికి నిధులు ఇస్తా ఉన్నారు. ఎందుకు మీరు అందాల పోటీలు పెట్టి 150 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు?
గత ప్రభుత్వం గురుకులాలు కట్టి ఒక్క ఆశ్రమం పాఠశాలకు భవనం కట్టలేదు, ఒక్క గురుకులానికి సొంత భవనం కట్టలేదు. అందుకే ఆ కేసీఆర్ గారు ఈ విద్యారంగాన్ని నిలువున దోపిడీ చేశాడు, మోసం చేశాడని ఆయన తీసి నిన్నెక్కిస్తే నువ్వు కూడా ఈ గద్దెనెక్కిన తర్వాత ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఈ తెలంగాణ రాష్ట్ర విద్యారంగం ఎలా బాగుంటుంది? అనేక సమస్యలు తెలుసుకుంది ఈ బృందం. తెలుసుకున్న ఈ సమస్యలు మొత్తాన్ని ఈ జిల్లా అధికారులకి, ఈ జిల్లా మంత్రులకి, ఎమ్మెల్యేలకి ఇచ్చి ఈ సమస్యలు మీరు పరిష్కారం చేస్తారా లేదా, లేకపోతే మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడికక్కడ అడ్డుకుంటామని రేపు హెచ్చరిక చేయబోతుంది SFI నల్గొండ జిల్లాలో. అందుకే ఈ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతుంది.
ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి విద్యార్థి లోకానికి మధ్య సంఘర్షణ, ఈ దేశంలో ఉన్న విద్యార్థులకు మధ్య ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీకి విద్యార్థుల మధ్య సంఘర్షణ, ఈ రాష్ట్రంలో చదువుకున్న యువకులకు ఈ రాష్ట్రాన్ని పాలించే పాలకుల మధ్య సంఘర్షణ. ఈ సంఘర్షణ ఏం కోరుకుంటున్నది? స్కాలర్షిప్ మీ భిక్ష కాదు మా హక్కు అని కోరుకుంటున్నది. హాస్టళ్లలో మెస్ ఛార్జీలు పెంచడం మీ భిక్ష కాదు మా హక్కు అని కోరుకుంటా ఉన్నది. దీనికోసం విద్యార్థి లోకాన్ని సమీకరించి, యువకులను సమీకరించి పెద్ద ఎత్తున రాబోయే కాలంలో నిర్వహించే విద్యార్థి యువజన పోరాటాలకు SFI DYFI కలిసి ముందుకు పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగాలు వస్తాయనుకున్నటువంటి యువకులకు ఉద్యోగాలు రాలే. తెలంగాణ రాష్ట్రం వస్తే సమస్యల పరిష్కారం అవుతుందని చెప్పేటువంటి హాస్టల్ సమస్యలు, విద్యార్థుల సమస్యలు పరిష్కారం కాలే. ఇప్పటికీ స్కాలర్షిప్లు రాక అనేక సంవత్సరాల నుండి విద్యార్థులు స్కాలర్షిప్ల కోసం ఎదురు చూస్తా ఉన్నారు.
కేవీపీఎస్గా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. మా పిల్లలు హాస్టళ్లలో ఫ్యాన్లు లేకుండా, కరెంటు లేకుండా, వర్షంలో తడిసే బిల్డింగులలో ఉంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు మీరు పాత ఇండ్లు పనికిరావని చెప్పి కొత్త ఇండ్లు కట్టించుకున్నారు. మీ ఇండ్లేమో భద్రంగా ఉండాలి, మా హాస్టల్లో కూలిపోయి ఉండాలి, మేము ఉండే ప్రైవేట్ బిల్డింగ్ కరెంట్ సరిగా ఉండదు, నీళ్లు సరిగా ఉండవు, మా వసతులు సరిగా ఉండవు అని చెప్పి ఇవాళ ఈ SFI ఉద్యమించుతా ఉంది. మేము ఇంకొక మాట అడుగుతా ఉన్నాం. ఇక్కడ గౌట్ కాలేజీలో గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితం బిల్డింగ్ శాంక్షన్ అయితే ఈ బిల్డింగ్ కంటే ఏడెనక మరలా శాంక్షన్ అయిన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు తొందరలో శాంక్షన్ అయ్యి అల్ల ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్యేలు అల్ల పదవి కొనసాగించారు. కానీ మా పేద పిల్లలు చదివేటువంటి కాలేజ్ కానీ స్కూలును కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ ఎవరు పట్టించుకునే దాఖలాలు లేవు.
చదువుతూ పోరాడు, పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలను వెంటనే. తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ జిల్లాలో సంక్షేమ హాస్టల్ విద్యార్థుల పరిస్థితి చూసుకుంటే రాజస్థ వలవల గాలస్త గలగలన్న రీతిలో ఉన్నది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సమస్యలు ఎక్కడ వేసిన కొంగడి అక్కడనే ఉన్నాయి. గురుకులాలలో విద్యార్థులు దామరచర్ల, అదేవిధంగా దేవరకొండ, అదేవిధంగా నల్గొండలో అనేక సమస్యలు సతమతమవుతున్నారు. ఈ అన్ని సమస్యలపైన ఒక కార్యాచరణ చేసి ఫస్ట్ అధికారులకు, ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత అయినా సమస్య పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థులను పూడగట్టి నల్లగొండ జిల్లాలో చలో కలెక్టరేట్ నిర్వహించి ఈ పాలక ప్రభుత్వాల మీద చావారో తేల్చుకొని విద్యార్థుల హక్కులను కావాల్సిన హక్కులను సాధించడం కోసం భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Nalgonda జిల్లా కమిటీ ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నాను తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
చదువుతూ పోరాడు, అధ్యయన పోరాట, అధ్యయన పోరాట.